అంటే ఇక్కడ ఇంకా Bihar కి చూస్తుంటే ఈ Bomb Blast అనే ఎఫెక్ట్ కనిపిస్తుందేమో అనుకున్నారు కళ్యాణ్ అంతా చాలా వరకు రెండో విడత పోలింగ్ అప్పుడు, కానీ అది ఏమాత్రం కనిపించినట్లేదు. ఏమంటారు?
ఖచ్చితంగా శ్రీనివాస్, ఎందుకంటే Bomb బ్లాస్ట్కి సంబంధించి అది జరిగింది కేవలం ఎలక్షన్ జరుగుతున్నట్టు కొన్ని గంటల ముందే జరిగింది. ఈ నేపథ్యంలో అది ఉండే ఛాన్స్ ఉందనుకున్నారు, కానీ వాస్తవాన్ని ప్రజలు గమనించారని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఉగ్రవాద చర్య. ఉగ్రవాద చర్యకి పోల్ మేనేజ్మెంట్, పోల్ క్రియేటివిటీకి సంబంధించినటువంటి, అంటే ఎలక్షన్కి సంబంధించినటువంటి డ్రామాకి చాలా వేరియేషన్ ఉంది. ఆ వేరియేషన్ చాలా ప్రజలు చాలా వెంటనే క్యాచ్ చేయడం జరిగింది. కాబట్టి దాని ఇంపాక్ట్ ఎన్నికల మీద ఉందని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ ఏదైతే స్టార్టింగ్లో జరిగిందో 6వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా భారీ పోలింగ్ జరిగినటువంటి నేపథ్యం ఉంది. అంటే when compare to first 6వ తారీఖుతో కంపేర్ చేసుకుంటే 11వ తారీఖు కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ రెండవ విడతలో మాత్రం ఎక్కువగా మహిళలు ఓట్లు పోల్ చేసినట్టు ఉండడం జరిగింది. సో అది అక్కడ జరిగినటువంటి Bomb Blast ఇక్కడ ఎక్స్ప్లోజివ్కి సంబంధించి ఎక్స్ప్లోజివ్ ఇంపాక్ట్ అయితే ఇక్కడ దీని మీద ఉంటుందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేం శ్రీనివాస్.